శాతం కల్పించిన తర్వాతే ఎన్నికలు నిర్వహించాలని తెలంగాణ బీసీ జేఏసీ చైర్మన్ రాజ్యసభ సభ్యులు ఆడకృష్ణయ్య డిమాండ్ చేశారు పాత రిజర్వేషన్లతో ఎన్నికలకు పోవాలనే ఆలోచనను ప్రభుత్వం విరమించుకోవాలని అన్నారు నలభై రెండు శాతం రిజర్వేషన్లతో ఎన్నికలు నిర్వహించాలని డిమాండ్ చేస్తూ హైదరాబాద్ బర్కత్పురాలో విద్యార్థులతో కలిసి ఆర్ కృష్ణయ్య ర్యాలీ నిర్వహించారు ఈ సందర్భంగా ఆర్ కృష్ణయ్య మాట్లాడుతూ కులగలను చేపట్టి చట్టసభలో బిల్లు ఆమోదించిన గవర్నర్ కు పంపించారని గుర్తు చేశారు అందువల్ల ఎలాంటి న్యాయపరమైన అవరోధాలు ఉండవన్నారు హైకోర్టులో రిజర్వేషన్ల బిల్లుపై ప్రభుత్వం సమర్థవంతమైన న్యాయవాదులను పెట్టి వాదించాలని కోరారు నలభై రెండు శాతం రిజర్వేషన్లపై న్యాయస్థానంలో గెలుస్తారని ఆర్ కృష్ణయ్య ధీమా వ్యక్తం చేశారు ఎన్నికలు జరపాలని చెప్పి ప్రభుత్వం ఆలోచిస్తున్నట్లు పక్షిక రాష్ట్రం వచ్చాయి కూడా వచ్చాయి ఎందుకంటే హైకోర్టు ఆదేశాల ప్రకారం ఎన్నరగా జరపాలని ఆలోచిస్తాం రెండు రోజులుగా నిర్ణయం తీసుకుంటామని ప్రకటించాడు ఈ సందర్భంగా ప్రభుత్వానికి మరోసారి విద్యార్థులు మీరు ఎలాంటి పోట్లాడదు ఒత్తిళ్ళు అని ఆలోచించకుండా చట్ట ప్రకారం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లతో ఎన్నికలకు పోవాలని చెప్పి నేను విద్యార్థులు ఎందుకంటే ఇన్ని రోజులు ఇయర్ అసెంబ్లీలో బిల్లు పాస్ చేశారు రాజ్యాంగం ప్రకారం రెండు వందల నలభై మూడు డి సిక్స్ ప్రకారం అట్లాంటప్పుడు అట్లాంటప్పుడు ప్రభుత్వానికి ఈ కేసు చాలా బలంగా న్యాయంగా ఉంది బలమైన కేసు ఎందుకంటే ఇతర రాష్ట్రాల్లో జనాభా ఇక్కడ చట్టపరమైన అవరోధాలు ఉన్నాయి న్యాయపరమైన అవరోధాలు ఉన్నాయి ఇక్కడ చట్టపరమైన న్యాయపరమైన అవరోధాలు రాజ్యాంగపరమైన అవరోధాలు వేయలే రాజ్యాంగం ప్రకారం జీవ అసెంబ్లీలో చట్టం చేశారు అదేవిధంగా న్యాయపరమైన అవరోధాలు తొనిగిపోవడానికి జనాభా దాని ప్రకారం యాభై ఆరు శాతం జనాభు ఉంటే నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చారు అట్లాంటప్పులు ఈ కేసు బలంగా ఉంది ఎలాంటి అవరోధాలు లేవు ఈ కేసు కోర్టులలో గెలుస్తుంది హైకోర్టులో గెలుస్తుంది సుప్రీంకోర్టులో గెలుస్తుంది ఎవరు అడ్డం వచ్చినా వదిలిపెట్టేది లేదు ఇది తమాషా అయిపోయిందా బీసీలకి ప్రతిదాని కోర్టులు కొట్టేస్తాయి ఎట్లా కొట్టేస్తుందో చూస్తాం న్యాయం ఉంది మా వైపు న్యాయంకే తీర్పులు వస్తాయి కాబట్టి కోట్ల ఎక్కడైనా ఎక్కడైనా ఎప్పుడైనా బీసీల పచ్చ న్యాయం వస్తుంది అందుకే ప్రభుత్వం వెంటనే స్పందించి చట్ట ప్రకారమే రిజర్వేషన్లు కోర్టు జడ్జిమెంట్ వచ్చిందా కాగు లేదంటే ప్రముఖులు ఆయన అడ్వకేట సుప్రీంకోర్టులో కొట్టు హైకోర్టులో కొట్లాదాం ఎన్ని రోజులు అన్యాయం చేస్తారు బీసీలకు అరే రిజర్వేషన్ల సిద్ధాంతం లేనటువంటి ఈబీసీలకు పది శాతం లెక్కలు లేవు జనాభా లెక్కలు లేవు ఏమి లేవు వాళ్ళ పది శాతం ఇచ్చావు అరే లెక్కలు ఉన్నాయి సిస్టమ్ ఉంది రిజర్వేషన్ల సిద్ధాంతం దీనికి యాభై శాతం సీలింగ్ కూడా వర్తిస్తారు ఎందుకంటే యాభై శాతం జనాభా ఉంది రెండవది మండల్ కమిషన్ లో సుప్రీంకోర్టు ఒక మాట చెప్పి జనాభా దగ్గర ఉంటే పెంచుకుంటాను ఇంకోటి కూడా అన్నది సిద్ధాంతపరంగా ఎవరి జనాభా ఉంటే వాళ్ళకి పోతారు కాబట్టి ప్రభుత్వం తప్పనిసరిగా చెట్ల పరంగా నా పేరు శాంతం పెడితే ఓకే ఆ విధంగా పెట్టలేక కాకపోతే తగ్గిస్తే మాత్రం వాటి పరంగా పెట్టబడతాం పరిస్థితిలో ఒప్పుడు హెచ్చరిస్తున్నాం దీని మీద ఎంతకైనా పోరాడతాం అవసరమైతే ఎన్ని రూపాల్లో ఉద్యమం చేస్తాం బంధు సందర్భంగా చరిత్రాత్మకమైన అన్ని పార్టీలు రైట్ ఈరోజు కృష్ణన్న పిలుపు మేరకు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని కృష్ణ గారు అనేక ధర్నాలు రాష్ట్ర లోలు అన్ని చేస్తున్నారు అందుకనే ఈ ప్రభుత్వానికి ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం మేము నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించినాకనే ఎన్నికలకు పోవాలి లేని పక్షంలో పెద్ద ఎత్తున తెలంగాణలో ఉద్యమం చేస్తామని విజ్ఞప్తి చేస్తున్నాం అదే విధంగా మీరు రిజర్వేషన్లు ఇవ్వకుండా మేము పార్టీ పరంగా ఇస్తామంటే బిడ్డ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మేము క్లియర్ చేస్తున్నాం మేము కృష్ణ గారు ఆపడం వల్లనే మేము ధర్నాలు గట్టి చేసలేం కానీ శాంతియుతంగా చేస్తున్నాం కానీ లేకపోతే తెలంగాణని అజ్ఞికుండం లెక్క తీర్చిదిద్దుతామని మేము తెలియజేస్తాం అందుకనే మీరు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తామని మీరిచ్చిన మాట ప్రకారమే మా మా బీసీ బిడ్డని సిద్దరామయ్య తీసుకొచ్చి కామారెడ్డి డిక్లరేషన్ చేయడం జరిగింది ఆ డిక్లరేషన్లు ఏవైతే ఉందో మీ పార్టీ మేనిఫెస్టోలో అది పూర్తిగా సంపూర్ణంగా తీర్చాలని మేము తెలియజేసుకుంటున్నాం రిజర్వేషన్లు ఇచ్చిన తర్వాతకే మీరు ఎన్నికలకు పోవాలి లేని పక్షంలో పెద్ద ఎత్తున ధర్నాలు రాష్ట్ర ఒకళ్ళు అవన్నీ చేస్తాం కోర్టుకు ఎవరు వైరా మీ వ్యక్తుల వైరు అందుకనే మీ వ్యక్తులు మీ పార్టీలో ఉండే వ్యక్తులు వైరు అంటే వన్ సైడ్ గేమ్ ఆడుతున్నారా మీరేమన్నా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తుంది నోటి కార్డు ముద్ద నోటి దగ్గరికి ముద్ద కలిపి పెట్టి ముద్ద ఇస్తా అని మీరు దాన్ని గుంజుకుంటారా అని మేము తెలియజేస్తా ఉన్నాం ఆదేశాల మేరకు ఇలా పెద్ద ఎత్తున ఫార్టీ రిజర్వేషన్ల నిబంధన ఎత్తువేయాలని చెప్పి రాజ్యాంగబద్ధంగా ఎలక్షన్లకు వెళ్ళాలని చెప్పి పార్టీ పరంగా మాకు ఎలక్ ఎలక్షన్లకు వెళ్ళొద్దనే డిమాండ్తో ఇలా వందలాది మంది విద్యార్థులు నిరుద్యోగులు యువత ప్రతి ఒక్కరు కూడా కంకణ బద్దుల ఇవాళ రోడ్ల మీదకి రావడం జరుగుతుంది ఇలా చాక్ చైర్మన్ ఆర్ కృష్ణ గారి నేతృత్వంలో ప్రతి జిల్లాలలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున దీక్షలు ర్యాలీలు బైక్ ర్యాలీలు పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడుతున్నాం దానికి కారణం రాజ్యాంగబద్ధమైనటువంటి హోదాతోని ఎలక్షన్లకు వెళ్ళాలనే ఒక ఆలోచనతో ఇలా రేపు ఈ నాలుగు రోజులలో ఎట్లా ఒక కోర్టు జడ్జిమెంట్కి వస్తుంది కాబట్టి బలమైనటువంటి జడ్జి వాదనలు వినిపించి సబ్ సబ్జెక్ట్ ఉన్నటువంటి అడ్వకేట్ జనరల్ని పెట్టి మరి దీన్ని గెలిపించే విధంగా మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఒక కార్యాచరణ చేపట్టాలనేది ప్రధానమైనటువంటి మైండ్ ఇలా యాభై సంవత్సరాలు పోరాడి ఇలా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లో ఒక కొలికి తీసుకురావడం జరిగింది ఇది మామూలుగా రాలేదు ఉద్యమాలు దన్నాలు రాష్ట్రోకాలు చేస్తే ఇలా అన్ని పార్టీలు భిన్నత్వం లాగా మన అసెంబ్లీలో తీర్మానం చేయడానికి సిద్ధంగా ఉంటాయి కాబట్టి మరి ఈ అవకాశం పోతే మళ్ళీ బీసీలకు వంద సంవత్సరాలు వెతుకపడే ప్రమాదం ఉంది కాబట్టి ఈబీఎస్ ఈఎస్డబ్ల్యూ ఇచ్చినప్పుడు మేము ఎదురుపడలేదు ప్రతి ఒక్క కులాలకు ఇచ్చినప్పుడు మేము ఎదురు పడలేదు కానీ మా వాటా మేము అడుగుతున్నాం ఇన్ని రోజులు మా వా మా ఓట్లు అగ్ర కులాలకేసి మా వాటా వాళ్ళకి ఇచ్చాం కానీ ఇప్పుడు మా వాటా మాకు ఏమని అడుగుతున్నాం కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు తెరిచి ఇలా తెలంగాణ రోడ్ మోడల్ గా భావించే విధంగా ఇలా జడ్జిమెంట్ను బీసీలోకి ఒక వరంగా ఇవ్వాలనేది మా మా యొక్క డిమాండ్ లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా కృష్ణ నేతృత్వంలో పెద్ద ఎత్తున ధండాలు రాష్ట్ర రోజులు జరగడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి డిమాండ్ చేస్తాం